మీ చెరువులో రొయ్యలు మట్టి తింటున్నాయా? రొయ్యలు మట్టి తినడానికి ప్రధాన కారణం మన చెరువులో న్యాచురల్ ఫీడ్ అనగా ప్లాంక్టన్ అనేది తక్కువ మొత్తంలో ఉండడం. అండ్ అలాగే రోజు మనం ఇచ్చే ఫీడ్ ఉంటుంది కదా, ఆ ఫీడ్లో పోషకాలు అనేది సరిగ్గా లేకపోవడం, అండ్ అలాగే ఫీడ్ అనేది తక్కువ కావడం, అండ్ చెరువులో బాటమ్ కండిషన్ బాగాలేకపోవడం, దాంతోపాటు DO levels అనేవి తక్కువగా ఉండడం. సో ఇలాంటి కారణాల వల్ల మన చెరువులో రొయ్యలు అనేవి మట్టి తినడానికి వెళ్తాయి. మట్టి అనగా ఆర్గానిక్ మ్యాటర్, చెరువు బాటంలో ఉన్న ఆర్గానిక్ మ్యాటర్ని తినడం వల్ల దాని యొక్క గట్టు అనేది బ్లాక్ కలర్లో కనిపిస్తూ ఉంటుంది మనకి. ఇలా రొయ్యలు మట్టి తినడం వల్ల రొయ్యలకి వచ్చే ప్రధాన సమస్య వచ్చేసి రొయ్య యొక్క డైజెస్టివ్ సిస్టమ్ ఉంటుంది కదా, సో ఆ సిస్టమ్ అనేది డ్యామేజ్ అవుతుంది. దాంతోపాటు గట్ హెల్త్ కూడా డ్యామేజ్ అవుతుంది. అండ్ అలాగే ఎదుగుదల అనేది తగ్గిపోతుంది. మనకి కావాల్సినంత గ్రోత్ అనేది అంత ఈజీగా రాదు ఇలా మట్టి తినడం వల్ల. సో ఇలాంటి సమస్యలకి పరిష్కారం వచ్చేసి మనం ఫీడ్లో గట్ ప్రోబయోటిక్స్ అనేది ఖచ్చితంగా మనం యాడ్ చేయాలి. పర్ కేజీకి టెన్ గ్రామ్స్ చొప్పున యాడ్ చేసి మనం ఫీడ్లో ఇస్తూ ఉండాలి. అండ్ అలాగే బాటమ్కి మంచి ప్రోబయోటిక్ మనం సూపర్ పిఎస్ తీసుకున్నా పర్లేదు, సూపర్ పిఎస్ పర్ ఎకర్కి సెవెన్ లీటర్స్ తీసుకొని అండ్ అలాగే దాన్ని శాండ్లో అంటే ఇసుకలో కలుపుకొని సాయంత్రం పూట అప్లికేషన్ చేసుకోండి. అలాగే వాటర్ క్వాలిటీ అనేది మెయింటైన్ చేయండి. వాటర్ క్వాలిటీ పారామీటర్స్లో పీహెచ్ అండ్ అలాగే DO అనేది ఖచ్చితంగా ఆప్టిమమ్ రేంజెస్లో ఉండేలాగా చూసుకోండి. అండ్ వాటర్ కలర్ ఇంప్రూవ్ చేసుకోవడానికి జ్యూసెస్ అనేది అప్లికేషన్ చేసుకోండి. సో ఇలా ఫాలో అయినట్లయితే వాటర్ కలర్ ఇంప్రూవ్ అవుతుంది. అండ్ అలాగే రొయ్యలు కూడా మట్టి మీద వెళ్లకుండా మంచిగా ఫీడ్ తినేసి దానికి తగ్గ గ్రోత్ అనేది వస్తుంది.